అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Anakapalli జిల్లా నక్కపల్లిలో సీఐ మీడియా సమావేశం. నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం గ్రామం వద్ద గంజాయి తరలిస్తున్న తమిళనాడుకి చెందిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. బస్సు ఎక్కేందుకు ఎదురు చూస్తుండగా గంజాయి స్మగ్లర్లను పట్టుకున్న పోలీసులు వారి వద్ద నుండి మూడు బ్యాగుల్లో ఇరవై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసిన నక్కపల్లి పోలీసులు. ఏజెన్సీలోని ఒరిస్సా సరిహద్దు నుండి తమిళనాడులోని ఈ రోడ్డుకి తరలిస్తున్నట్లు సీఐ కుమారస్వామి వెల్లడించారు. దీంతో సంబంధం ఉన్న ఇతర వ్యక్తులకై దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు సీఐ.
సుమారు నిన్న మధ్యాహ్నం సుమారు రెండు గంటల సమయంలో మా ఎస్ఐ గారికి గంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారని సమాచారం వచ్చింది. దాని మీద ఎస్ఐ గారు తన సిబ్బందితో సారిపల్లిపాలెం జంక్షన్ దగ్గర వెయిట్ చేస్తుండగా ఒక ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఎస్ఐ ఎస్ఐ గారిని చూసి పారిపోవడం జరుగుతుంటే వాళ్ళని క్యాచ్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఎంక్వైరీ చేయగా వాళ్ళు తమిళనాడు స్టేట్కి సంబంధించిన వాళ్ళు. అందులో ఒక ముద్దాయి రాజేంద్రన్, రెండు తమిళ అరసై అండ్ సల్వెన్ అనమాట. వీళ్ళకి ఇందులో ఒక ముద్దాయికి రాజన్ అన్న అతనికి ఎర్లియర్ గాంజాయి కేసులు కూడా ఉంది. వాళ్ళని తన సిబ్బందితో పాటు అక్కడ అపహరణ చేసేది పట్టుకొని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళ దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ కేజెస్ గాంజా రికవరీ చేసుకోవడం జరిగింది. వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేశాము. ఇందులో వన్ ఆఫ్ the accused అయిన రాజేంద్రన్ అన్న అతనికి వాళ్ళ స్టేట్లో ఒక మూడు కేసులు ఎన్డీపీఎస్ కేసులు ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇన్వాల్వ్ అయి ఉంది. ఫర్దర్ లింక్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇక్కడ ఏంటని చెప్పి మేము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీలో ఇంకెవరైనా లీడ్స్ ఉంటే వాళ్ళని తప్పకుండా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందండి?
ఇది ఏజెన్సీ అంటే మనకి ఒరిస్సా బార్డర్లో అనమాట, సీలేరు ఒరిస్సా బార్డర్లో. అక్కడి నుంచి ఇండోర్ ఇండోర్ సారీ ఈరోడ్, ఈ తమిళనాడు స్టేట్ ఈరోడ్కి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది జరుగుతుంది చేస్తున్నారు.
దేంట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారండి?
వీళ్ళు బై బ్యా బ్యాగ్స్ తక్కువ తక్కువ క్వాంటిటీ ఎయిట్ ఎయిట్ కేజీస్, ముగ్గురు eight eight kgs college bag వేసుకొని తీసుకువెళ్తున్నారు అనమాట. బస్ కోసం వెయిట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది.
Please subscribe our channel A P Power News.